పాకిస్తాన్ ను వెంటాడుతున్న ఒంటరి మహిళ ఎవరు వేలాది మంది బలుచీలు ఉద్యమించేలా ఏం చేస్తోంది మహిరంగు పోరాటం ముందు పాకు తలవంచక తప్పదా బలూచిస్తాన్ గిల్గిత్ బాల్టిస్తాన్ ఖైబర్ ఫక్తుంక్వా పాక్ ఆక్రమిత కశ్మీర్ ఈ ప్రాంతాలన్నీ పాకిస్తాన్ తో తెగదింపులు చేసుకుని స్వాతంత్ర్యం పొందాలని కోరుకుంటున్నవి ఎందుకంటే ఈ ప్రాంతాల విషయంలో ఆ దేశానికి దారుణమైన చిన్న చూపు ఉంది ఇస్లామాబాద్ కు ఆయా ప్రాంతాల్లో ఉండే వనరులు కావాలి తప్ప ఆ ప్రాంత ప్రజల బాగోకులు అవసరం లేదు పైగా వారి కనీస అవసరాలను కూడా తీర్చే ప్రయత్నం ఆ దేశం ఎన్నడూ చేయలేదు దీంతో ఆ ప్రాంతాల ప్రజల కడుపులు మండే తమకు జరుగుతున్న అన్యాయాలపై నిలదీయడం మొదలు పెట్టారు ఆందోళనలు నిరసన ర్యాలీలతో ఇస్లామాబాద్ వరకు తమ కష్టాలు వినబడేలా గర్జించారు ఇలాంటి సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించే ఉద్దేశమే లేని పాకిస్తాన్ ఎప్పట్లాగే తనకు ఎదురు తిరిగిన వారిపై ప్రతాపం చూపించడం మొదలుపెట్టింది మహిళలపై దారుణాలకు తెగబడుతూ పురుషులు చేసేసింది అలా మిస్ అయిన వాళ్ళు కాదు ఏడు వేల మంది ఇప్పుడు వారంతా ఎక్కడున్నారో అసలు ప్రాణాలతో ఉన్నారో లేదో కూడా తెలియని పరిస్థితి అందుకే ఇస్లామాబాద్ కు వ్యతిరేకంగా బలోచ్ మహిళలోకం లోకం తిరగబడింది అలా పిడికిలి బిగించిన మహిళ మహరంగ్ బలోచ్ ఈమె పేరే మహరంగ్ బలోజ్ ఈమె స్లోగనే ఇస్లామాబాద్ లో రీసౌండ్ ఇస్తోంది మహరంగ్ బలోజ్ బలోచిస్తాన్ మానవ హక్కుల కార్యకర్త ఆమె చాలా కాలంగా బలోచిస్తాన్ లో జరుగుతున్న కిడ్నాపులు అమాయకులను కాల్చి చంపడంపై పోరాడుతున్నారు మహరంగ్ బలోచిస్తాన్ ముస్లిం కుటుంబంలో జన్మించారు ఆమెకు ఐదుగురు సోదరి మణులు ఓ సోదరుడు ఉన్నారు ఆమె కుటుంబం బలోచిస్తాన్ లోని కలాత్ నివాసం ఉంటుంది మహరంగ్ వృత్తిరీత్యా వైద్యురాలు అలాగే ఆమె తండ్రి అబ్దుల్ గఫార్ బలోచి కార్మికుడు వామపక్ష రాజకీయ కార్యకర్త సాధారణ వైద్యురాలైన ఆమె ఉద్యమ బాట పట్టడానికి కారణం పాకిస్తాన్ ప్రభుత్వమే ఆమె తండ్రిని రెండు వేల తొమ్మిదిలో కరాచీలోని ఆసుపత్రికి వెళుతుండగా పాకిస్తాన్ ఆర్మీ కిడ్నాప్ చేసింది ఆ సమయంలో మహరంగ్ బలోచ్ వయసు కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే ఆయనప్పటికీ ఆమె భయపడలేదు తన తండ్రి కోసం పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనకు దిగింది ఆ సమయంలో విద్యార్థి ప్రతిఘటన ఉద్యమంలో ప్రజాదరణ పొందింది అయితే మహరంగ తండ్రి రెండు వేల పదకొండులో పాక్ ఆర్మీ చిత్రహింసలతో చనిపోయాడు ఇది జరిగిన తర్వాత మహర పాక్సింది మరి బాగుతా జులై రాజీ ముఖీ పీస్ఫుల్ జల్సా రియాసా హీ తాకాలీ గేదరింగ్ రోకా तीन दिन के दौरान हमारे तकरीबन हजार के करीब साथी अभी तक गिरफ्तार है और हमें कुछ भी नहीं पता है चार दिन हो चुके हैं कि ग्वादर में नेटवर्क बंद है और यहाँ पे कर्फ्यू नाफिज किया गया है ये आर्मी चेता तक कुटुब चित्र हिंसल भरी आ पाकिस्तान आर्मी ने दी महरंग बलोची गड़गड़लाड़ बलोचिस्तान पुरुष अपहरण ఆ ప్రాంత మహిళల్ని ఉద్యమంలోకి దించారు మహరంగ్ బలోజ్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో దాదాపు రెండు వందల మంది మహిళలతో ఇస్లామాబాద్ వైపు దూసుకు వెళ్లారు ఈ పరిణామాన్ని ఊహించలేకపోయిన పాకిస్తాన్ ప్రభుత్వం ఆమెను అదుపులోకి తీసుకుంది అయితే ఈ ర్యాలీతో బలోచిస్తాన్ గొంతును ప్రపంచానికి వినిపించడంలో మహరంగ్ బలోచి విజయం సాధించారు ఆనాటి నుంచి ఆమె పేరు వినిపిస్తేనే ఇస్లామాబాద్ షేక్ అయిపోతుంది తాజాగా షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆమె పోరాటంలో గేరు మార్చేశారు బూచిస్తాన్ లోని గ్వాదర్ లో భారీ నిరసనకు పిలుపునిచ్చారు అయితే ఈ ఆందోళనలో ఎంట్రీ ఇచ్చిన ఆర్మీ పది మందికి పైగా బలోచి ప్రజల్ని కాల్చి చంపేసింది దీంతో ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు నిర్ణయించుకున్నారు మహరంగ్ బలోచి ఈ నిర్ణయమే షరీఫ్ సర్కార్ కు కంటి మీద కొనుకు లేకుండా చేస్తోంది ఎందుకంటే ఉద్యమంలో మహరంగ్ బలోచి కోల్పోవడానికి ఏమీ మిగిలి లేదు బలోచిస్తాన్ కోసం ఆమె ప్రాణత్యాగానికి సిద్ధమని ప్రకటించారు పాటు వేల మంది మహిళలు తమ భర్తలు కుమారుల కోసం నేను సైతం అంటున్నారు చూస్తుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమం బలోచిస్తాన్ రూపంలో ఇస్లామాబాద్ కు ఎదురు కాబోతున్నట్టే కనిపిస్తోంది నిజానికి పాకిస్తాన్ ఏర్పాటుకు ముందు బలూచిస్తాన్ తో ఆ దేశానికి ఎలాంటి సంబంధం లేదు ఎందుకంటే బ్రిటిష్ పాలనలో బలూచిస్తాన్ ఓ సంస్థానం పాకిస్తాన్ ఏర్పాటు తర్వాత స్వతంత్రంగా ఉన్న బలూచిస్తాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తనలు కలిపేసుకుంది అప్పటి నుంచి అక్కడి బలోచి ప్రజలు బలోచి లిబరేషన్ ఫ్రంట్ పేరుతో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు బలోచిలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడింది పాక్ ప్రభుత్వం తమకు ఎదురు తిరిగిన వాళ్లను ఆచూకీ లేకుండా చేసేసింది ఏ ప్రాంతమైనా అణుచివేత్తలు కొంతవరకే భరిస్తుంది ఆ తర్వాత తిరుగుబాటు మొదలవుతుంది చాలా కాలంగా బలోచిస్తాన్లను అదే జరుగుతోంది బలూచి లిబరేషన్ ఫ్రంట్ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ప్రాజెక్టుల్ని వ్యతిరేకిస్తోంది ముఖ్యంగా చైనా పెట్టుబడుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది బలూచిస్తాన్ లోని గ్యాస్ ఖనిజ వనరులను చైనా పాకు దోపిడీ చేస్తున్నాయని ఆరోపిస్తోంది చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ లో భాగంగా ఇక్కడి గ్వాదర్ పోర్ట్ ఇతర ప్రాజెక్టుల అభివృద్ధిలో చైనా పాలుపంచుకున్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టులే లక్ష్యంగా దాడులు చేస్తోంది ఈ ఆందోళనల్ని అణచివేసేందుకు పాకిస్తాన్ మొదట సైన్యాన్ని మోహరించింది తర్వాత సబ్సిడీలు నిలిపేసింది తిండి నీరు వై కరెంట్ ఇలా కనీస అవసరాలు అందకుండా చేసింది ఒక్క ముక్కలో చెప్పాలంటే బలోచి ప్రజలకు బతికొండగానే నరకం చూపించే ప్రయత్నం చేసింది అయినా ఆందోళనలు చల్లారలేదు పైగా జనివాలోని ఐక్యరాజ్య సమితి కార్యాలయం వరకు ఆందోళనలు పాకేయి దీంతో దేశం పరువు పోతోందని ఆగ్రహించిన ఇస్లామాబాద్ ప్రపంచంలోనే ఏ నియంత చేయని కుట్రకు తెర లేపింది బహుశా ఉత్తర కొరియా డిక్టేటర్ కిమ్ కూడా సొంత ప్రజలపై ఇన్ని దారుణాలకు పాల్పడి ఉంటారా అని అనుమానించేలా సాగేయి ఆ దేశ అరాచకాలు పాకిస్తాన్ కు వ్యతిరేకంగా బలూచిస్తాన్ నుంచి ఇస్లామాబాద్ వరకు జరిగిన ర్యాలీ దృశ్యాలు ఇవి ఈ ర్యాలీలో ఆందోళనకారులు ప్రదర్శించిన ఫోటోలోని అందరూ కనిపించకుండా పోయిన వారి అంటే పాకిస్తాన్ అణచివేత్తల్ని నెగ్గదీసి నిలదీసిన వారంతా కనిపించకుండా పోయారన్నమాట ఇది ఒక్క రోజులో జరిగింది కాదు దాదాపు ఆరు దశాబ్దాలుగా క్రమం తప్పకుండా జరుగుతూ వచ్చిన పాకిస్తాన్ అకృత్యం ఇప్పటి వరకు అలా కనిపించకుండా పోయిన వారి సంఖ్య ఎంతో తెలుసా దాదాపుగా ఏడు వేల మందికి పైమాటే వారంతా ఎక్కడున్నారో అసలు ఉన్నారో లేదో కూడా వాళ్ళ కుటుంబాలకు తెలియదు తమ వాళ్లను తమకివ్వాలని చేసిన ర్యాలీ పాక్ అరాచకాలను ప్రపంచ ముందు పెట్టింది కానీ ఈ విషయంలో ఆ దేశ అప్పటి ఆపద్ధర్మ ప్రధాని అన్వర్ కనిపించకుండా పోయిన వారి సంఖ్య మహా అయితే యాభై మంది ఉంటారని ప్రకటించారు అతడి లెక్కే నిజమైతే ఆ ర్యాలీలో అంతమంది ఎందుకు కదిలొచ్చారు ఇలా చెప్పుకుంటూ పోతే బలోచిస్తాన్ ప్రజలపై పాకిస్తాన్ అరాచకాలు అన్ని ఇన్ని కావు అందుకే స్వేచ్ఛ కోసం ఇప్పటి వరకు ఎవరికి వారుగా పోరాడిన బలూచి ప్రజలు గ్రూపులు ఇప్పుడు ఏకమవుతున్నాయి బలూచి లిబరేషన్ ఆర్మీ తన దాడులు కొనసాగిస్తుండగానే మహిళా లోకాన్ని మహరంగ బలోచి ఏకం చేస్తూ ముందుకు కదులుతున్నారు చూస్తుంటే పాకిస్తాన్ పాపాలు పండే రోజు ఎంతో దూరంలో లేనట్టే కనిపిస్తోంది